స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ ఇష్టమయ్యే స్నాక్ ఐటమ్ ఒకటి చేసి చూపిస్తాను. చాలా ఈజీ, అసలు 5 నిమిషాలు పట్టిద్ది అనమాట. ఇప్పుడు పిల్లలు స్కూల్ నుంచి వస్తున్నారు కదా, అంటే స్కూల్ ఓపెన్ చేశారు కదా, స్కూల్ నుంచి రాగానే అమ్మా ఏదన్నా చేసి పెట్టమని అడుగుతారు. పొద్దుగుకులు బాండి పెట్టి నూనె పోసి వండాలంటే మనకి ఇసుగ్గానే ఉంటది. ఈరోజు నేను చూపించే ఐటమ్ అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. అదేంటంటే సోయాతో మనం మసాలా అన్నమాట. సోయా బాల్స్ ఉంటాయి కదా, అదే మిల్ మేకర్ అంటారండి వాటిని. వాటితో మనం మసాలా చేసి చూపిద్దాము. పిల్లలకి చాలా హెల్దీ అండి, పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా మంచి ప్రోటీన్ ఫుడ్ అన్నమాట. ఈ సోయాతో మనం కర్రీ చేసుకోవచ్చు, కీమా బాల్స్ చేసుకోవచ్చు, సోయా పలావ్ చేసుకోవచ్చు. అబ్బా ఎన్ని వెరైటీలో ఉంటాయి, అన్నిట్లోకి బాగా కలిసిపోయిద్దండి సోయా. మనం ఎందులో వేసినా కానీ మంచి రుచినిస్తుంది అనమాట. అట్లాగే నేను ఈరోజు మీకు soya మసాలా చేసి చూపిస్తాను, చూసేయండి. పిల్లలకి చక్కగా పెట్టి వాళ్ళు తిని మీకు మంచి మంచి కామెంట్స్ ఇస్తారమ్మా ఎంత బాగుందో అని చెప్పి. సరే, ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ఈ మసాలాకి ముందుగా కావాల్సింది మిల్ మేకర్ అండి. వీటిని సోయా గ్రాన్యూల్స్ అని కూడా అంటారు. వీటిని ముందుగా మనం నీళ్ళల్లో ఉడికించి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని అందులో సగం వరకు వాటర్ పెట్టుకోండి. ఈ నీళ్లు మరిగిన తర్వాత మనం ఈ మీల్ మేకర్ ఇందులో వేద్దాం. నేను ఒక పెద్ద కప్పుతో ఒక కప్పు తీసుకున్నానండి. ఇలా ఒక్క పొంగు రానివ్వాలి. బాగా నీళ్ళల్లో మునిగేటట్టు ఈ విధంగా చేసి, ఎక్కువసేపు ఇట్లా నీళ్ళల్లో ఉన్నా కానీ మరీ ముద్ద ముద్దగా అయిపోతాయి. అట్లా కాకుండా ఒక్క పొంగు రానిచ్చి మనం వడబుట్టలోకి తీసుకుందాం. ఈ నీళ్ళల్లో ఉప్పు ఏమి వేయక్కర్లేదు, ప్లెయిన్ వాటర్లోనే ఈ మీల్ మేకర్ వేయండి. కొంచెం సైజు పెద్దవి అవుతాయి చూడండి. ఇది మంచి ప్రోటీన్ ఫుడ్ అమ్మా. సోయా అంటే పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిది. ఈ విధంగా ఒక పొంగు రానిచ్చి మనం స్టవ్ కట్టేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా వడబుట్టలోకి తీసుకొని కొద్దిసేపు ఆరనిచ్చి నీళ్లు పిండేయాలి. ఇప్పుడు ఈ నీళ్ళు మేకరు వాటర్ని పీల్చుకుంది కదా, ఆ వాటర్ అంతా మనం తీసేయాలన్నమాట. ఇందులో సగం వాటర్ ఉన్నాయి. ఇప్పుడు ఈ మీల్ మేకరు కొన్ని వాటర్ని పీల్చుకున్నాయి. చల్లారిపోయిన తర్వాత చూడండి, ఈ విధంగా పిండితే వాటర్ వస్తాయి అన్నమాట. ఇట్లా పిండేసి మనం ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాం. ఈ ఒకదాన్ని 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలు. ఇవన్నీ వాటర్ పీల్చుకొని ఉంటాయి.
మీకు ఏ సైజు ముక్కలు కావాలంటే ఆ సైజు ముక్కలు కట్ చేసుకోవచ్చు. ఒకదాన్ని 4 ముక్కలు కట్ చేసుకుంటే బాగుంటుంది, పంటి కింద తగులుతూ. నేనైతే ఇట్లా 4 ముక్కలుగా కట్ చేస్తాను. ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ విధంగానే కట్ చేసి పెట్టుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా ముక్కలు కట్ చేసుకోవాలి. వీటిని కొద్దిసేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకొని అందులో 2 స్పూన్లు పల్లీలు, వీటిని దోరగా వేయించుకుందాం. ఇవి ఈ విధంగా వేగిన తర్వాత వేరే బౌల్లోకి మార్చుకుందాం. అదే బాండీలో జీడిపప్పు నేను 2 స్పూన్లు వేసాను. జీడిపప్పు మీరు ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా టేస్టీగానే ఉంటుంది ఈ మసాలా. కొంచెం నెయ్యి వేసి వేయించుదాం. వీటిని కూడా దోరగా వేయించుకొని అదే బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఈ కట్ చేసి పెట్టుకున్న మీల్ మేకర్లో మనం 2 స్పూన్లు పుట్నాల పప్పు, ఇందాక వేయించి పెట్టుకున్న జీడిపప్పు, పల్లీలు, అందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న పెద్ద ఉల్లిపాయ ముక్కలు, ఈ సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను. కొంచెం అంటే పావు టీ స్పూను చాట్ మసాలా, ఒక పావు టీ స్పూను గరం మసాలా, టేస్ట్కి తగినంత ఉప్పు, ఒక అర స్పూను కారం, అందులోనే కొంచెం కొత్తిమీర, కొద్దిగా పుదీనాకు. ఇవన్నీ కొంచెం కలిసే విధంగా బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక్క కాయ నిమ్మరసం పిండుకోవాలి. మీరు పులుపు తక్కువ తినేవాళ్ళైతే ఒక బద్ద చాలు, లేదంటే ఒక్క కాయ పిండుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు బాగా ఈ మసాలా అంతా బాగా కలుపుకుందాం. ఏముందండి, మీకు మీల్ మేకరు మసాలా రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అన్నమాట, అంత ఈజీ. పిల్లలకి స్నాక్స్కి వాటికి చాలా బాగుంటుంది. హెల్దీ ఫుడ్ ముందు ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఇప్పుడు ఈ మసాలా రెడీ అయింది కదా, మనం సర్వింగ్ బౌల్లోకి మార్చుకోవాలి. ఆ మార్చుకునే ముందు కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి ఆ రుచి, అసలు అద్భుతం అన్నమాట, వర్ణించలేము, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇంకా సర్వింగ్ బౌల్లోకి మార్చుకోవటమే.
కదా ఎంత ఈజీగా చేయొచ్చో. ఇది చేసి మీరు పెట్టి చెప్పండి, అమ్మా బుజ్జమ్మ చేసి పెట్టింది, ఆ వెరైటీ నేను చూసి చేశాను, ఎలా ఉందిరా అని అడగండి. నా పేరు చెప్పండి కొంచెం మన బుజ్జోళ్ళకి. అమ్మమ్మ చేసేవి చాలా బాగుంటది మసాలా, మీ హెల్త్ కోసమేనమ్మా ఇలాంటి మసాలా చేసి చూపించింది, నేను చేశానని చెప్పి చెప్పండి. వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో నాకు తెలియజేయండి. సరేనండి, రేపు మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు బాయ్. అయితే బాయ్ చెప్పేశానని ఊరుకోవద్దు, మంచిగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. సరేనా? ఇక ఉంటాను, బాయ్.